Wakeupword కొరకై ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయము మూడవ వచనము. ఈ దేశమందు పరవాసి అయుండుము, నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను. నేను నీకు తోడయుండి నిన్ను ఆశీర్వదించెదను. దేవుడు ఇస్సాకుతో చెబుతున్న ఈ మాట ఈ దినము ప్రతి ఒక్కరితో చెప్తున్నాడు. మానవ జీవితంలో ఏమున్నా లేకపోయినా మనకు అవసరమైంది దేవుని తోడు. దేవుడు ఆది నుంచి కూడా ప్రతి ఒక్కరికి అభయమిచ్చే మాట, నేను నీకు తోడుగా ఉన్నాను. నోవాహుకు దేవుడు తోడుగా ఉన్నాడు, అబ్రహాముకు దేవుడు తోడుగా ఉన్నాడు, ఇస్సాకుకు తోడుగా ఉన్నాడు, యాకోబుకు తోడుగా ఉన్నాడు, మోషేకు తోడుగా ఉన్నాడు, దావీదుకు తోడుగా ఉన్నాడు, దానియేలుకు తోడుగా ఉన్నాడు, అపోస్తలులు పౌలు, సీల వీళ్ళందరికీ తోడుగా ఉన్న దేవుడు ఈ దినాన నీకు కూడా తోడుగా ఉంటాడు. మనుషుల తోడు అనేది కొన్ని పరిస్థితుల మీద ఆధారపడి ఉంటుంది, కొంత సమయం మీద ఆధారపడి ఉంటుంది. కానీ దేవుని తోడు ఎప్పుడైనా ఉండేది, అది ఎక్కడైనా ఉండేదిగా ఉంటుంది. కాబట్టి ఉదయకాల సమయంలో దేవుని తోడు లేకుండా ఒంటరితనంతో బాధపడుతూ దిగులు పడుతున్న ప్రియ సహోదరుడా, సహోదరి, అందరూ ఉన్నారు కానీ ఒక పాటలో ఉంది, ఎవరూ రారు నీ తోడు, ఎవరూ రారు నీ వెంట. నిజంగా ఈ దినాన అలాంటి పరిస్థితుల్లో దేవుడు తోడుగా ఉంటాడు. ఇస్సాకు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడంటే, ఒక ధనవంతుడిగా, మహారాజుగా పిలువబడిన అబ్రహాం అనే ఆ ఏకైక ఆ వ్యక్తికి ఒక్క కుమారుడిగా ఇస్సాకున్నాడు. ఇస్సాకు జీవితం ఎంతో సంతోషంగా సాగింది, ఆనందంగా సాగింది, ఏమీ తక్కువ లేదు. ఒకానొక దినం వచ్చింది, తల్లి చనిపోయింది, తండ్రి చనిపోయాడు. అలాంటి పరిస్థితుల్లో ఒంటరిగా తన భార్యతో ఎన్నో పరిస్థితులు ఎదుర్కోవాల్సి వచ్చింది. అలాంటి పరిస్థితులు ఎదుర్కొంటాడని దేవునికి ముందే తెలుసు కాబట్టి అబ్రహామును దేవుడు ఎంత ప్రేమించాడో ఇస్సాకును కూడా అంతే ప్రేమించి ఇస్సాకుతో చెబుతున్న ఈ మాట, నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించెదను. ఇస్సాకు జీవితము ఈ ఇరవై ఆరవ అధ్యాయం అంతా మనం చూసినట్లయితే ఇస్సాకుకు దేవుడు ఎలా తోడుగా ఉన్నాడు, ఏ పరిస్థితుల్లో తోడుగా ఉన్నాడు, ఎప్పుడు తోడుగా ఉన్నాడో మనం జాగ్రత్తగా చూస్తే ఈ దినాన తోడు లేకుండా ఉన్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీకు కూడా ఆయన తోడుగా ఉంటాడు. ఇక్కడ ఇరవై ఆరో అధ్యాయం అంతా మనం చూస్తే ఇస్సాకు జీవితంలో దేవుని తోడు ఏడంతలుగా ఉంటుంది. లోకస్తులు ఎవరైనా సరే కలిమిలో మనకు తోడుగా ఉంటారు, కానీ దేవుడు కరువులో తోడుగా ఉండేవాడు. ఇక్కడ మనం చూసినట్లయితే ఇరవై ఆరో అధ్యాయం ఆదికాండం మొదటి వచనములో మరి ఒక కరువు ఆ దేశములో రాగా, నిజంగా ప్రియ సహోదరుడా సహోదరి, ఈ కరువులో ఇస్సాకుకు దేవుడు తోడుగా ఉన్నాడు. నువ్వు కూడా కరువు లాంటి పరిస్థితుల్లో ఉన్నావా? నిజంగానే ఈ దినాలలో ఎక్కడ చూసినా కరువే. కరువు అనేది ఒక ఆహారము నీళ్లు లేకపోవటం అని కాదు, కానీ ఈ దినాల్లో కుటుంబాల్లో ఒక్కొక్క కుటుంబంలో ఒక్కొక్క కరువు ఉంది. కొన్ని కుటుంబాల్లో సంతోషం కరువైపోతుంది, కొన్ని కుటుంబాల్లో నెమ్మది కరువుగా ఉంది, కొన్ని కుటుంబాల్లో సమాధానం కరువుగా ఉంది, ఇంకా కొన్ని కుటుంబాల్లో దీవెన కరువుగా ఉంది. ఇలాంటి కరువులో దేవుడు తోడుగా ఉండే దేవుడు. రెండవది మనం చూసినట్లయితే ఇస్సాకు తర్వాత బయలుదేరి వెళ్తూ ఉంటే కింద వచనాల్లో చూసినట్లయితే తొమ్మిది పది వచనాలు ఎంతో భయంకరమైన పరిస్థితి. తన భార్య చక్కనిదని చూసి అందరూ రకరకాలుగా మాట్లాడుకుంటూ ఉన్నారు. భయపడిపోతూ వచ్చాడు. నా చెల్లి అని చెప్పాడు. రెండవది చూస్తే దేవుడు కష్టాల్లో తోడుగా ఉండే దేవుడు. కరువులో తోడుగా ఉంటాడు. రెండవది కష్టాల్లో తోడుగా ఉంటాడు. ఆ తర్వాత మనం చూసినట్లయితే అక్కడి నుంచి ఇంకా అనేక ప్రాంతాలకు ముందుకు వెళ్తూ ఉన్నప్పుడు ఇస్సాకుకు దేవుడు ఎంతో తోడుగా ఉంటూ వచ్చాడు. ఆ తర్వాత ఆ గెరారు ప్రాంతానికి వెళ్ళినప్పుడు అక్కడ కూడా వారు ఎంతో కలహం. ఆ చూస్తే మనము ఇరవయో వచనము, ఆ ఇరవై ఒకటో వచనాలు అవన్నీ మనం చూసినట్లయితే వాళ్ళు కలహిస్తూ వచ్చారు. కాబట్టి నీ మీదకు వచ్చే కలహాలలో దేవుడు నీకు తోడుగా ఉంటాడు. అబ్రహాం ఎంతో మరి కష్టపడి తన కుమారుణ్ణి ఎంతో ఆత్మీయంగా పెంచాడు. అదే ఆత్మీయతలో ఇస్సాకు కూడా పెరుగుతూ ఎన్నో కష్టాలు పడుతూ వచ్చాడు. కాబట్టి ప్రియులారా, నీ జీవితంలో కూడా దేవుడు తోడుగా ఉండే దేవుడు. ఇస్సాకుకి ఎలాగైతే కరువులో తోడుగా ఉన్నాడో, కష్టాల్లో తోడుగా ఉన్నాడు. అంతేకాదు మూడవది కలహాల్లో తోడుగా ఉన్నాడు. ఎంతోమంది వచ్చి కలహిస్తూ ఉన్నారు. అంతేనా అంటే సరే అక్కడి నుంచి వెళ్ళిపోయి మరొక ప్రాంతం వెళ్ళిపోయి ఎంతో కష్టపడి ఆ బావిని తవ్వితే వారు వచ్చేసి బావిని పూర్తి చేశారు. బావి తవ్వటము ఎంత కష్టమో మనకు తెలుసు. ఈ దినాల్లో అంటే మిషనరీస్ అని ఎన్నెన్నో మరి సాధనాలు వచ్చాయి. ఆ దినాల్లో ఒక బావి తవ్వాలంటే ఎంత కష్టం. అంత కష్టపడి తవ్వుకున్న బావిని ఎంత సులువుగా శత్రువులు పూర్తి చేశారు. ఇది నాలుగవది కలవరాలు. ఈ దినాన నువ్వు కూడా కష్టపడిన పరిస్థితులు, ఎంతో కష్టపడుతూ ఉన్నప్పుడు ఆ కష్టాన్నంతా వృధా చేసే వాళ్ళు ఉంటారు. నీ ప్రయాసనంతా కూడా అనవసరంగా తీసేసే వాళ్ళు ఉంటారు. అలాంటి పరిస్థితిలో భయపడొద్దు. నాలుగవది ఇస్సాకుకు దేవుడు కలవరాల్లో తోడుగా ఉన్నట్లుగా నీకు తోడుగా ఉంటాడు. ఇంకా ముందుకు వెళ్తే ఆ ప్రాంతాలు కూడా మావి అని చెప్పని లాక్కుంటూ వచ్చారు. చివరికి ఇస్సాకు మిగిలింది ఏంటంటే కన్నీళ్లు. ఐదవదిగా దేవుడు నీ కన్నీటిలో కూడా తోడుగా ఉంటాడు. ఏంటి నా పరిస్థితి? నా ఆహారం నేను తిన్నా వాళ్ళు ఊరుకోవట్లేదు, నా నీళ్లు నేను తాగినా ఊరుకోవట్లేదు, నా వస్త్రాలు నేను ధరించుకున్నా వారు ఊరుకోవట్లేదు, నా ఇంట్లో నేనున్నా వారు ఊరుకోవట్లేదంటే శత్రువు పని అదే. ప్రియ సహోదరుడా, సహోదరి, నీకు ఈ కన్నీళ్లు పెట్టించటమే శత్రువు పని అయితే ఆ కన్నీటిని చూసి జవాబివ్వటమే దేవుని యొక్క పని. ఇది ఐదవదిగా మనం చూస్తున్నాం. ఆ తర్వాత మనం చూసినట్లయితే ఇంకా ముందుకు వెళ్తే ఎన్నో కలతలు వస్తూ వచ్చాయి, ఎన్నో పరిస్థితులు. అలాంటి పరిస్థితుల్లో కూడా ఇస్సాకుకు దేవుడు తోడుగా ఉన్నాడు. ఎంతోమందిని చుట్టుపక్కల ఊరికినే ఉట్టి పుణ్యానికే ఏ కారణం లేకుండా కలతలు లేపే వాళ్ళు ఉంటారు. ఆ కలతల్లో కూడా నీకు తోడుగా తోడుగా ఉంటాడు. అంతేకాదు ప్రియ సహోదరి సహోదరుడా, ఈ పరిస్థితులన్నిటిని బట్టి ఏడవది ఇస్సాకు చాలా కృంగిపోయాడు. ఏడవదిగా కృంగుదలలో కూడా ఆయన తోడుగా ఉండే దేవుడిగా ఉన్నాడు. కాబట్టి ఈ దినాన్న ఎలాంటి పరిస్థితిలో ఉన్నావు? కరువులో ఉన్నావా? కష్టాల్లో ఉన్నావా? కలహాల్లో ఉన్నావా? కలవరాల్లో ఉన్నావా? కన్నీళ్ళు, కలతలు, కృంగుదల్లో ఉన్నావా? భయపడవద్దు, దేవుడు నీకు తోడుగా ఉంటాడు. ఈ ప్రాంతాలన్నీ, ఈ పరిస్థితులన్నిటిలో కూడా దాటి ఇస్సాకును దేవుడు రహబోతుకు తీసుకుని వెళ్ళాడు. ఆ రెహబోతులో అక్కడ ఈ కాలన్నే పోయి అక్కడ ఒక గొప్ప కా అంటే కృపను పొందుతూ వచ్చాడు. దేవుని యొక్క తోడు అనేది నీ ప్రతి పరిస్థితిలో ఉంటుంది. నీ సమస్యల్లో మధ్యలో నిన్ను విడిచిపెట్టి వెళ్ళే దేవుడు ఆయన ఎంత మాత్రమూ కాదు. నీతో ఉంటాడు, అంతవరకు నీకు తోడుగా ఉంటాడు. నీకు వాగ్దానం చేశాడు. నువ్వు విజయం పొందేదాకా నువ్వు వెళ్ళిపోమన్నా ఆయన వెళ్ళిపోడు. నువ్వు మర్చిపోయినా ఆయన మర్చిపోడు. నువ్వు పిలవపోయినా రాకుండా ఉండడు. నీకు తోడుగా ఉండి ఆయన బాధ్యత ఏంటంటే నిన్ను హెచ్చించి నీకు విజయమిచ్చి నీ జీవితాన్ని కట్టేదాకా కూడా దేవుడు తోడుగా ఉంటాడు. ఇస్సాకు ఇలాంటి పరిస్థితుల్లో కట్టబడుతూ వచ్చాడు. చివరికి ఆ ప్రాంతాలన్నిటి నుంచి కూడా ఆ గెరారు పరిసర ప్రాంతాలన్నీ దాటి వచ్చినప్పుడు రహబోతులో మరి దేవుడు తన్నెంత ఆశీర్వదించాడో, చివరికి ఎవరైతే ఏ ప్రాంతాల వాళ్ళైతే ఆయనను త్రోసివేశారో, కలహించారో, కష్టపెట్టారో, కలతలు తీసుకొచ్చారో, కలహాలు లేపుతూ వచ్చారో, కృంగిపోయేటట్లు చేశారో వారందరూ వచ్చి కూడా కలిసి ఇస్సాకుతో మాట్లాడి సమాధాన పడినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి ప్రియ సహోదరుడా, సహోదరి, నీ జీవితంలో కూడా ఎలాంటి పరిస్థితులు గుండా వెళ్తున్నావా? ఉదయకాల సమయంలో ఇస్సాకు తోడై ఉన్న దేవుడు, నూరంతలుగా ఫలింపజేసిన దేవుడు, ఆశీర్వదించిన దేవుడు, ఆ పరిస్థితులు కష్టాలన్నిటి నుంచి రహబోతు అనగా ఎడము సపరేషన్ చేసిన దేవుడు నీ పరిస్థితి కూడా నీ బలహీనతలనే, నీ యొక్క ఇబ్బందులనే, నీ యొక్క నష్టాలు, కష్టాలు, ఇలాంటి పరిస్థితులన్నిటి నుంచి ఒక దినము నీకు ఎడమ కలుగజేస్తాడు. దేవుడు నీతో ఉంటాడు, నీకు సహాయం చేస్తాడు. ధైర్యంగా ఉండు. ఇస్సాకు దేవుడే కాదు, అక్కడ నీ పేరు పెట్టుకో, నీకు కూడా ఆయన దేవుడే. ఈ దినమంతా నీకు తోడై ఉండి సహాయం చేసి నీ కన్నీళ్లు తుడిచి నీకుతో మాట్లాడి నిన్ను బలపరిచి ధైర్యపరిచి తోడుగా ఉండాలని నీ కొరకే ప్రార్థన చేస్తాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనాలు.
ఈ ఉదయకాల సమయంలో wakeupword కొరకై నేను నీకు తోడై ఉండి నిన్ను ఆశీర్వదించదన్న మాట మాట్లాడుతూ వచ్చారు. ఇస్సాకుకి ఎలాగూ తోడుగా ఉండి అన్ని పరిస్థితుల్లో నడిపిస్తూ వచ్చావో ప్రభువా, గెరారు నుంచి చివరికి రెహబోతు వచ్చేంత వరకు ప్రతి పరిసర ప్రాంతంలో కూడా ఆ కష్టాల్లో, కన్నీళ్ళల్లో, ప్రతి పరిస్థితుల్లో తోడుగా ఉండి చివరికి హెచ్చించి ఎంతో గొప్ప చేసిన దేవుడవు. నీ తోడు అనేది హెచ్చించేది, నీ తోడు అనేది ఆశీర్వదించేది, నీ తోడు అనేది బలపరిచేది. అలాంటి తోడు ఈ దినాన మా ప్రియులందరికీ దయచేయండి. ఇస్సాకు లాంటి ఇలాంటి కృంగుదలలో ఎవరైతే ఉన్నారో ఈరోజు వారిని మీరు ధైర్యపరిచి మీరు మాట్లాడి మహిమ పొందమని, దినమంతా వారికి తోడై ఉండి వారి ప్రయత్నాలు సఫలం చేయమని, ఆ పరమ రెహబోత్ అనుభవం అందరికీ దయచేయమని మా ప్రభువును రక్షకుడైన ప్రభుయేసు క్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభుయేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసం మనందరికీ సదాకాలం తోడైండి నడిపించునుగాక. ఆమేన్. ప్రభుయేసు క్రీస్తు నామంలో అందరికీ ప్రైజ్ లార్డ్.